చూడండి ఫ్రెండ్స్, మనం కోపించిన కాడికి కంకులు అయితే కటింగ్ చేయించినాం. జొన్న కోపించిన జొన్న చేను ఎమ్మటే పడేయంగానే ఈ కంకులు అనేది ఎమ్మటే కటింగ్ చేయించినాము. దానివల్ల మనకి అలా కొద్దిగా చాలా సేఫ్టీ అయింది. ఎందుకంటే మస్తు వర్షం పడ్డది. ఇట్లా అనేది కంకిలు అనేది మనం వెంబటే కోపిచ్చేసుకున్నాం అనమాట. కోపిచ్చేసి మనం కొన్ని పట్ట ఆల్రెడీ పట్ట వేసినాము, దాన్ని ఆ కుప్ప వేసినాం కదా, ఆ కుప్పలో మొత్తం జొన్నలే ఉన్నాయి, జొన్న కంకిలు ఉన్నాయి. ఇంకా వర్షం చూడండి ఎట్లా పడ్డదో, వరద పోతుంది. అన్ని సాళ్ళల్లో వాటర్ ఉన్నాయి. పత్తి చేనులలో సాళ్ళు ఉంటాయి కదా, సాళ్ళల్లో మొత్తం వాటర్ ఉన్నాయి. ఫుల్ పడ్డది వర్షము, సర్పోని పడ్డది అనమాట. ఈ సొప్ప కోసేసుకున్నాం కాబట్టి మనకి కంకి కోసుకున్నాం కాబట్టి సేఫ్టీ. లేదంటే మనకి ఇవాళ వచ్చిన 31 మంది కూలోళ్ళు, 31 మంది వచ్చారు ఇవాళ, 31 మెంబర్స్ వచ్చారు. అయితే వాళ్ళకి ఒప్ప చెప్తే ఇవాళ మొత్తం పడేసేటోళ్ళు జొన్న సొప్ప, ఇది అది అంతా అయిపోయేది. ఇది ఏరియా మొత్తం అయిపోయేది. మనకు అక్కడ ఉంది కదా, అక్కడ కనపడుతుంది కదా మూడు బొత్తల లైన్ నుంచి ఇక్కడ ఇదంతా కూడా ఇవాళ కటింగ్ అయిపోయేది. కానీ ఈ కంకిలు అనేది కొయ్యకపోయేటోళ్ళు. ఇవాళ పడేస్తారు, ఇట్లా కిందేస్తారు, రేపు కంకిలు కోస్తారు అనమాట. అట్లా మనకి ఏమవుతుంది అంటే ఇప్పుడు చూడండి ఇవాళ ఎంత సేఫ్టీ అయిందో. ఈ మొత్తం పడేసిన కాడికి మనం కంకి అనేది కటింగ్ చేయించినాం, ఏమంటే ఇలా పోసేసుకున్నాం అనమాట. పోసుకొని మనం ఇప్పుడు సేఫ్టీ, చాలా సేఫ్టీ ఇది. చూడండి ఎంత సేఫ్టీ అంటే చాలా సేఫ్టీ, ఏం ప్రాబ్లం రాలేదు. లోపల ఉన్నాయి, పట్ట వేసినాం, లోపల పట్ట ఉంది చూడండి, పట్ట ఉంది. చాలా అంటే చాలా సేఫ్టీ. ఇట్లా ఇప్పుడు వర్షాలు పడే టైం కాబట్టి మనకి ఎందుకైనా మంచిది అనే ఉద్దేశంతోనే ఎమ్మటెంబటే కంకిలు కూడా కోపిచ్చేసి లోపల వేసేసినాం. చాలా ఇబ్బంది అయింది మార్నింగ్ అయితే, చాలా ఇబ్బంది అయింది. నీకు వీడియోలో చూపిస్తాను మీకు. ఏంటంటే మనకి ఈ మోసుకో రావడము, మళ్ళీ ఆడ కుప్పేసుకోవడము ఎంత చాలా రిస్క్తో కూడిన పని అనమాట. ఇది అంత ఈజీ కాదనమాట. ఇదైనా చాలా ఈజీ అనుకుంటాం కానీ చూస్తే చేస్తేనే అర్థమవుతుంది, ఆన్ ఫీల్డ్లో అయితే అర్థమైపోతుంది అనమాట. చూడండి మొత్తం సొప్ప అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్, సొప్ప అయితే ఉంది మనకు ఆల్మోస్ట్. ఇక ఇది కొద్దిగా ముందుకెళ్తే అయిపోతుంది. ఒక 5 ఫీట్లు ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ఒక 30 ఫీట్స్ ఉంటుంది, అక్కడ 40 ఉంటుంది. ఇంకా ఆ లాస్ట్కి అయితే మొత్తం లైన్ మొత్తం ఉంది, ఆందాకు ఉంది. ఒక ముగ్గురు కోస్తే అయిపోతుంది, అది ముగ్గురుతోని లైన్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ముగ్గురిని పట్టిస్తే ఆ లైన్ మొత్తం కోసేస్తారు, అట్లా ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ 70% అయిపోయింది. ఓ 30% ఈ ఏరియాలో మిగిలింది, అది మాత్రం 100% ఉంది ఆ ఏరియాలో మొత్తం, అది అట్లానే ఉంది. అదైతే రేపైతే ఇంకా కాదు పని, ఎందుకంటే మొత్తం నీళ్ళు ఉన్నాయి, బురద ఉంటుంది, పని కాదు. ఎల్లుండి అయితే పని సాగుతుంది. మళ్ళీ ఎల్లుండి అయితే మనకి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు ఎల్లుండితోని. మనకి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు కోసిన కాడికి అయితే మంచిగానే ఉంది. కానీ కింద పడ్డ సొప్ప అక్కడ దాంట్లో కింద పడ్డ సొప్ప ఇప్పుడు తడిసింది కాబట్టి కింద కంకి ఏమన్నా అంటే ఖరాబ్ అవుతుంది.
మనకు జొన్నలు అనేది ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. కానీ రేపు ఎండ కొట్టి కొద్దిగా గాలి మంచిగా వచ్చింది అనుకో ఏం ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. మనకైతే పెద్ద ప్రాబ్లం ఏం కాలేదు. నేనేమనుకున్నా అంటే ఈ వర్షానికి 2 అవర్స్ ఇంచుమించు 1 అవర్ కొట్టింది వర్షము, గాలి వాన ఫుల్గా. ఈ లేచిపోయినాయేమో అని భయంతోనే వచ్చి చూసుకున్నా ఎమ్మటే. ఇప్పుడే వర్షం తక్కువ అని ఎమ్మటే వచ్చేసిన చూద్దామనేసి. ఇది కొద్దిగా బాగానే వర్కౌట్ అయింది. ఇంకోటి ఏంటంటే ఇది తడిసింది అనుకో బరువు ఎక్కువైపోతాయి అవి. ఫస్ట్ వెయిట్ తక్కువ ఉంటుంది, ఇవన్నీ వెయిట్ తక్కువ ఉంటాయి, ఎండినాయి కదా. ఇప్పుడు తడిసేసరికి కొద్దిగా వెయిట్ అనేది పెరగడం జరుగుతుంది అనమాట. అట్లా అదొకటి. మనము సేఫ్టీగా లోపల కొన్ని రాళ్ళు పెట్టినాం చుట్టూ, ఒక 10 రాళ్ళ దాకా పెట్టినాము చుట్టూ పట్ట మీదంగా. మొత్తం 4 పట్టాలు కప్పినాం మొత్తము బందోబస్తుగా. ఎందుకంటే ఎంత ఉంది కదా, మరి అది కూడా తీసుకొచ్చి ఇళ్ళనే వేయాలి కాబట్టి మనకు అంత వర్క్ ఉంది కాబట్టి మనము ఇట్లా చేయడం జరిగింది. మార్నింగ్ అయితే అంత చూడలే కానీ అయితే ఇవాళ అయితే మనకి ఎండాకాలం ఏంటంటే ఇక్కడ కూలోళ్ళు మొత్తము వర్క్ చేస్తానికి వచ్చేటోళ్ళు మార్నింగ్ 7 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకే వర్క్ చేస్తారు. తర్వాత మనకి ఇంకా వర్క్ ఏమి ఉండదు. ఆ తర్వాత మనము వాళ్ళని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కూలోళ్ళని మనమే తోలుకొచ్చుకోవాలి, మనమే డ్రాప్ చేసి రావాలి, అట్లా ఉంటుంది అనమాట. ఈ పని మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళని డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ కంకి బస్తాలు మొత్తం ఉండే ఆ ఏరియా మొత్తము వాళ్ళు చేసిన బస్తాలు మిగిలిన బస్తాలు మళ్ళీ అది ఎత్తుకొచ్చి మళ్ళీ ఇళ్ళ పోసినాము. ఇళ్ళ పోసి మనము ఇంకా చుట్టూ మంచిగా కుప్పలు లెక్క వేసుకొని తయారు చేసుకొని ఇంకా వర్షం పడేటట్టు మబ్బులు పట్టింది బాగా, ఎందుకైనా మంచిది అనేసి ఏమంటే రెడీ చేసుకున్నాం అనమాట. రెడీ చేసుకొని ఈ కంకి మన జొన్న సొప్ప అనేది దాన్ని ముడేసి మొత్తం కుప్పలు కుప్పలు ఇట్లా వేసినాం. ఫస్ట్ ఏమో 1 లేయర్ వేసినాం, తర్వాత సెకండ్ లేయర్ వేసినాం. ఫస్ట్ 1 లేయర్ ఏంటంటే కొద్దిగా కిందికి ఉంటుంది, సెకండ్ లేయర్ ఏంటంటే పైకి వస్తుంది అనమాట. అట్లా వేసినాం, జారకుండా ఉండాలనేసి కింది కోటి పై కొట్టేయడం వల్ల మనకి ఇట్లా వచ్చింది. వెయిట్ అనేది పై పక్క ఎక్కువ ఉంటుంది, కింది పక్క ఇప్పుడు అల్కా ఉంటుంది కదా, అందుకని ఉల్టా వేసినాము. దానివల్ల వాటర్ కూడా జారి కిందికి వస్తాయి అనమాట, లోపల తడవదు, అంత మంచిగా ఉంటుంది. వాటర్ చూడండి సార్లల్లో. ఇంకా మన డ్రాగన్ తోట సైడ్ ఎట్లుందో తెలియదు కానీ ఇంకా అక్కడ ఏం పోను, ఇంకా అక్కడ ఏముంది పోను, మార్నింగ్ ఎట్లా వస్తాం కాబట్టి అక్కడ ఎట్లా సొప్ప అక్కడ కొయ్యలే, అక్కడ ఏం వర్క్ లేదు కాబట్టి ఇప్పుడు ఈడ ఉన్న వర్కే ఇది కంప్లీట్ కాలేదు. ఇది రేపైతే అయిపోయింది మొత్తం మనకి, కానీ ఇలా వర్షం పడిపోయింది. మన టైం అట్లనే ఉంటుంది అనమాట. ఎప్పుడు ఏది చేసినా హాఫ్ హాఫ్ వర్కే అవుతుంది. అది 4 రోజులు జరుగుతుంది, 1 డే 2 డేస్లో అయిపోవాల్సింది డబల్ పడుతుంది అనమాట వర్క్, 4 రోజులు పడుతుంది. ఇప్పుడు అదే సిచ్యువేషన్ మళ్ళీ మాకు. చూడండి వాటర్ చూడండి ఎట్లా పోతున్నాయి. మన తొవ్వలనే అనమాట ఇది, మన బాట, ఇది మనదే ఇది బాట. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయి, ఈ విధంగా ఫుల్ ఉన్నాయి వాటర్. ఇప్పుడు ఈవినింగ్ 6:30 అయింది. ఈ రాళ్ళ కిందంగా వాటర్ వస్తున్నాయి చూడండి, ఇట్లా వస్తుంది అనమాట వాటర్. జొన్న చేను ఆగమవుతుందేమో అనుకున్నా, జొన్నలు అయితే పోయి ఉంటాయేమో గాలి కానీ అనుకున్నా, కానీ ఏం కాలే, చాలా వరకు బెటర్ అనమాట. నేను ఏమైందో ఏందో అనుకుని భయపడ్డా. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 2లో కలుద్దాం.